ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణం ప్రమాదకరమని ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితమన్నారు Godavarikhani bus depot manager Nagabhushanam. Peddapalli జిల్లా గోదావరిఖని బస్టాండులో ప్రయాణికుల అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆర్టీసీతో ప్రయాణం సురక్షిత గమ్యమని డిపో మేనేజర్ తెలిపారు. రోడ్డు భద్రతా ప్రమాణాలను పాటిస్తూ నిపుణులైన సిబ్బందితో ఆర్టీసీ నడుస్తుందన్నారు. ఆర్టీసీ ప్రజల సొత్తు అని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ బస్సు ప్రయాణం చేయాలన్నారు. తెలంగాణ సిద్ధించిన తర్వాత ఆర్టీసీ ప్రగతిలో దూసుకుపోతుందని, చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపి ప్రయాణికులకు సేఫ్ జర్నీ అందిస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఆర్టీసీకి ఆక్యుపెన్సీ పెరిగిందన్నారు. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ విజన్తో సంస్థకు భారీ ఆదాయం వస్తుందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. తెలంగాణలో ప్రయాణికుల సౌకర్యార్థం ఎలక్ట్రానిక్ బస్సులతో పాటు మరిన్ని లహరీ బస్సులను నడపనున్నట్లు ఆయన వివరించారు. ఆర్టీసీ బస్సు ప్రయాణంపై ప్రయాణికులకు అవగాహన కల్పించేందుకు కళాకారుల పాటలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మరి అవేర్నెస్ ప్రోగ్రాంకు ఇక్కడికి వచ్చేసిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత బస్సులలో అధిక రద్దీ అయి మరి ప్రయాణికులు వారు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది. అందువల్ల వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారికి ప్రత్యేకమైన సర్వీసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆర్టీసీలో కూడా బస్సుల సంఖ్య తగ్గిపోవడం, ఉద్యోగుల సంఖ్య తగ్గిపోయినా కూడా మరి ప్రయాణికులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా సిబ్బందితోని అధిక కిలోమీటర్ నడిపిస్తూ మరి గతంలో వచ్చిన ఆదాయం కంటే ఇప్పుడు ఇంకా మహాలక్ష్మి పెట్టిన తర్వాత దాదాపు ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇన్కమ్ ఎక్కువ రావడం జరుగుతుంది. మరి ప్రయాణికులు ఆర్టీసీని ఎక్కువ ఆదరిస్తున్నారు. మహాలక్ష్మి పెట్టిన తర్వాత మా ఆర్టీసీ ఎంప్లాయీస్ పైన అధిక ఒత్తిడి అయినా కూడా మా సహనంతో భరిస్తూ.